గట్టిగా చేతులు లేపి ఒక్కసారి గట్టిగా పిడికిలు బిగించబడి జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్, జై తెలంగాణ. ఈరోజు ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ బంజారా డివిజన్ నుంచి మిత్రుడు కిరణ్ పరిచయం చేసి నన్ను, నవీన్ని. కిరణ్ ఆల్రెడీ పాత సీనియర్ నాయకుడు, మన జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఉంటాడు, బాగా యాక్టివ్ కార్యకర్త, నాయకుడు కూడా బీఆర్ఎస్వీలా. అతను నవీన్ పరిచయం చేసిండు. నవీన్, సిద్ధు, నితిన్, సాయి, ఇంకా చాలామంది మిత్రులు, చాలామంది వీళ్ళ ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ పెద్ద ఎత్తున టీఆర్ఎస్ పార్టీలోకి, అంటే బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ కావడానికి వచ్చిన సందర్భంగా మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ పెట్టింది తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కొరకు, తెలంగాణ రాష్ట్రం సాధించడం కొరకు. అనేక కష్టాలు నష్టాలు భరిస్తూ, అవమానాలు భరిస్తూ దాదాపు మీ సహకారంతో, అంటే మీ ముందున్న తరం, అంటే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్ నుంచి కానీ వివిధ విద్యార్థులందరూ చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి కేసీఆర్ గారికి సపోర్ట్ చేసి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో చాలామంది పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి కారణమైన మీ విద్యార్థులే. అందుకే అమరవీరులందరూ కూడా మీ తరపున మా తరపున ఒకసారి చప్పట్లతోనే ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో ఎంతోమంది అమరులైనరు. ఆ అమరులైన ఫలితమే ఈరోజు రాష్ట్రం సిద్ధించింది. దాదాపు 1200 మంది యువకులు, అంటే మీలాంటి మిత్రులు తెలంగాణ రాష్ట్రం రాదేమో, ఎంత ఆంధ్ర పాలకులు లేకపోతే కాంగ్రెస్, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత ఇబ్బంది పెడుతుంది, ఇంత బాధ పెడుతుంది, మా కాంగ్రెస్ పార్టీకి మా తెలంగాణ ఇచ్చేటట్లేదని చెప్పి చాలామంది బాధతో కృంగి కుసించిపోయి చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు. దీనికి కారణం ఓన్లీ కేసీఆర్, మన కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ నిజంగా 2004లో ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో TRS party and Congress party అలయన్స్లో పోటీ చేసినప్పుడు, ప్రభుత్వం ఏర్పాటు అయినప్పుడు తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి మాటిస్తేనే అప్పుడున్న కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ పొత్తు పెట్టుకొని ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసింది. రాను రాను 2009 దాకా చూసిన కేసీఆర్ గారు ఈ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చేటట్లేదని చెప్పేసి మళ్ళా పోరాటానికి సిద్ధమైపోయేసి తెలంగాణకు చేసిన విద్యార్థుల సహకారంతో, మీలాంటి యువకుల సహకారంతో అందరితోటి కలిసి పోరాటం చేసి దాదాపు తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా తెలంగాణ రాష్ట్రానికి కొరకు కొట్లాడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటే 100కు 100% కేసీఆర్ గారే. కేసీఆర్ గారికి 4 కోట్ల సబ్బండ వర్గాల ప్రజలందరూ సపోర్ట్ చేసిర్రు. సబ్బండ వర్గాల ప్రజలందరూ కూడా ఏకతాటి మీద తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిదే. ఇప్పుడు చెప్తుంటారు కాంగ్రెస్ వాళ్ళు, తెచ్చింది మేమే, ఇచ్చింది మేమని. ఎవడు ఇవ్వలేదు, ఎవడు తేలేదు. 100కు 100% తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆకాంక్షను కేసీఆర్ గారు ముందుండి నడిపించి ఎంతోమంది ప్రాణత్యాగం చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రం వచ్చింది.
ఇప్పుడు ఎవరు ఎన్ని చెప్పినా కూడా వచ్చిన తర్వాత అందరూ చెప్తారు నేనున్నా, నేను చేసినా, నేను చేసినా, కానీ ఎవరు చేయలేదు. ఆ రోజు ప్రాణత్యాగం సైతం కేసీఆర్ గారు తన ప్రాణం సైతం నిరాహారదీక్ష చేసేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అట్లాంటి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 2014 మూడు తెలంగాణ ప్రాంతం మొత్తం వెనుకకు నెట్టివేయబడింది. ఆంధ్ర పాలకులు అనుకోండి, వలసవాదులు అనుకోండి, అందరూ మన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ యాసని, తెలంగాణ భాషని, తెలంగాణ మొత్తం ప్రధాన్నే నిషేధించిన సందర్భం మనకు తెలుసు. ఈరోజు తెలంగాణ పదం, తెలంగాణ పౌరుడు గొప్పగా గౌరవంగా గర్వంగా చెప్పుకుంటున్నంటే అది కేసీఆర్ పుణ్యం, కేసీఆర్ గారి ఫలితమే. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2014 బిఫోర్ ఎట్లుండే, 2014 తర్వాత brsparty అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి అయిన తర్వాత 2014 బిఫోర్ ఉన్న తెలంగాణ పదాన్ని ఎట్లయితే నిషేధించారో ఆ తెలంగాణని దేశంలోనే 28 రాష్ట్రాలు నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారు దక్కుతుంది. ఇలా కేసీఆర్ గారిది, కేటీఆర్ గారిది 100కు 100%, హరీష్ రావు గారిది 100కు 100% ప్రాణంగా పెట్టి తెలంగాణ రాష్ట్రం ఎట్లయితే మన తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది, తెలంగాణ ప్రాంతాన్ని ఎట్లన్నా సరే తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం కొరకు ఎంతైతే ప్రాణత్యాగం చేసిరో, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత మన గవర్నమెంట్ ఆధ్వర్యంలో తెలంగాణ నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిండు. అన్ని విధాల సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ నెంబర్ 1గా, ఒక్కటి కాదు రెండు కాదు, దేశంలోనే ప్రపంచంలోనే ఎవరు చేయని విధంగా తెలంగాణ రైతు బంధు అనేది రైతులకు సహాయం చేయడం అందరూ ఉపన్యాసాలు ఇస్తుంటారు. కానీ తెలంగాణలో రైతులకు పెట్టుబడి సహాయం అందించిన ఘనత కేసీఆర్ గారు దక్కుతుంది. దీన్ని కాపీ కొట్టిన వివిధ రాష్ట్రాలు కూడా చేస్తుంది. ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు కూడా రైతు వికాసాన్ని నా పేరు పెట్టి కూడా రైతు బంధు ఇస్తున్నారు. అంటే మన మన హర్ఘర్ జల్ అని, ఎందుకంటే మన స్కీమ్లన్నీ సెంట్రల్ గవర్నమెంట్ వివిధ రాష్ట్రాలు కూడా కాపీ కొట్టినాయి. అట్లాంటి డెవలప్మెంట్ మన రాష్ట్రంలో మన గౌరవ కేసీఆర్ గారు, మంత్రి కేటీ రామారావు గారు ఉన్నప్పుడు, హరీష్ రావు గారు ఉన్నప్పుడు ఇలాంటి డెవలప్మెంట్ జరిగింది. ఒకటే కాదు, రైతు బంధు, రైతు బీమా, మన దళిత బంధు పెట్టారు. దళిత బంధు ప్రపంచంలో ఎవరైనా దళితులందరినీ కొంత వెనుకబడిన చూసేది. అట్లాంటి దళిత బంధును కూడా తీసుకొచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచిన రాష్ట్రంగా తీర్చిదిద్దిండు కేసీఆర్ గారు. అలాగే కేసీఆర్ కిట్టు, కళ్యాణ లక్ష్మి, ఒక పేదింటి పిల్లని ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే ఎంతో నరకం ఉండేది. అట్లాంటి 1,10,000 రూపాయలు ఇచ్చేసి కళ్యాణ లక్ష్మి పెట్టిండు, షాదీ ముబారక్ పెట్టిండు, అనేక సంక్షేమాలు, ఒకటి కాదు రెండు కాదు వందలాది సంక్షేమ పథకాలు పెట్టిండు. వివిధ రాష్ట్రాలకు మన ఆదర్శంగా నిలిచింది మన రాష్ట్రం. అలాగే ఎడ్యుకేషన్లో కూడా గతంలో 50 మంది మన తెలంగాణ ప్రాంతంలో 50 గురుకుల పాఠశాలలు ఉండే, మన గురుకుల పాఠశాల దాదాపు 1050 గురుకుల పాఠశాలలు పెట్టిన ఘనత కేసీఆర్ దక్కుతుంది. ఏ రాష్ట్రంలో కూడా భారతదేశంలో ఇన్ని రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని గురుకుల పాఠశాలలు లేవు. ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఇన్ని రాష్ట్రంలో ఒక్కొక్క గురుకుల పాఠశాల ఒక్కొక్క విద్యార్థికి 1,25,000 రూపాయలు ఖర్చు పెట్టేసి బట్టలు, ఫీజులు, బుక్స్, బ్యాగులు, టైలు అన్నీ కూడా టోటల్ ఒక కార్పొరేట్ స్కూల్లో ఒక ఉన్న ధనవంతుడు కొడుకు ధనవంతుడు కూతురు ఎట్లా చదువుతారో అట్లా కార్పొరేట్ స్కూల్ ఎట్లా చదువుతారో అట్లా గురుకుల పాఠశాలలో చదివిపించిన ఘనత కేసీఆర్ దక్కుతుంది. ఈరోజు ఆ గురుకుల పాఠశాలలో కూడా అన్యాయం చేస్తుండు కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు చాలామంది గురుకుల పాఠశాల చదువుతున్న పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు, పాములు కరిచి చచ్చిపోతారు, ఫుడ్ పాయిజన్ అవుతుంది, అనేక మంది దాదాపు 57 మంది దాకా చనిపోయారు. దాని కనీసం కేసీఆర్ గారు పెట్టిన గురుకుల పాఠశాలను కూడా మెయింటైన్ చేసే దిక్కు లేదు రేవంత్ రెడ్డి గారికి, అంత కెపాసిటీ లేదు. అట్లాంటి చేతగాని ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి మనకి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉండడు. దీన్ని మనం సిగ్గుచేటుగా భావించాలి. చిన్నపిల్లలు విద్యార్థి తల్లిదండ్రులు వదిలేసి తన పిల్లలు మంచి చదువుకుంటారని చెప్పి గురుకుల పాఠశాల వేస్తే వాళ్ళ చావు కూడా కారణమవుతున్నారు రేవంత్ రెడ్డి గారు. అరే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అన్ని అబద్ధాల మీద, అన్ని నోటికి ఎంత వస్తుంత మాట్లాడుతూ అబద్ధాల మీద రాష్ట్రంలోకి అధికారంలోకి వచ్చిండు. లంగా మాటలు, అసలు ఆయన ఒరిజినల్గా ఆయన క్యారెక్టర్ దొంగ. అందరికి మన బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే కొనడానికి 50 లక్షల రూపాయలు బ్యాగుతో రెడ్ హ్యాండ్ దొరికిన దొంగ. ఆ దొంగ లంగా మాటలు చెప్పేసి అనేక అనేక 2,000 రూపాయలు నుంచి 4,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి, 10,000 రైతు బంధు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి, నా నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి అనేక లంగా మాటలు చెప్పేసి అధికారులకు వచ్చిండు. వచ్చిన తర్వాత మహిళలు 2,500 ఇస్తానని చెప్పిండు, ఇంతవరకు 2,500 లేదు. కరెంటు బిల్లు లేదు. గ్యాస్ బండ 500 రూపాయలు ఇస్తానని చెప్పిండు, ఇంతవరకు 500 రూపాయలు. ఏ ఒక్క హామీ చేయకుండా ఒక ఉచిత బస్సు పెట్టేసి తమాషా చేసుకుంటూ ఈరోజు పబ్బం గడుపుకుంటుండు. ప్రతిరోజు లేస్తే కేసీఆర్ గారిని బీఆర్ఎస్ పార్టీ దూషించడమే సరిపోతుంది ఆయన జీవితం మొత్తం. ఈ 18 నెలలు మన 10 సంవత్సరాలు ఎంత చేసినావో 18 నెలలు ఏం చేసినావో అంటే చెప్పడు. ఓన్లీ కేసీఆర్ గారి మీద బీఆర్ఎస్ పార్టీ చేసినా అవి చేసి ఇవి చేసిన అబద్ధాలు చెప్పుకుంటూ టైంపాస్ చేస్తుంది తప్ప ఇంతవరకు ఒక్కటి కూడా చేయలేదు. ముఖ్యంగా విద్యార్థులకు సంబంధించిన విషయాలు చెప్తున్నాం. విద్యార్థులకు ఏం చెప్పిండు? విద్యా కార్డు ఇస్తా అని చెప్పిండు. విద్యా కార్డు ఇచ్చేసి అందరికీ 5 లక్షల రూపాయలు వర్తిస్తా అని చెప్పిండు. ఇంతవరకు ఒక్కరికన్నా ఒక విద్యా కార్డు ఎవరికైనా ఇచ్చిండ్రా? నిరుద్యోగులకు ఏం చెప్తుంది? ఇప్పుడు సిగ్గు లేకుండా ఏం చెప్తున్నారు రేవంత్ రెడ్డికి? నిస్సిగ్గుగా చెప్తుంది ఏంటంటే ఆయన ఎట నోటిఫికేషన్ ఇస్తుంటే విద్యార్థులు వద్దని చెప్తున్నారు. ఎవరైనా ధర్నా చేసిన సందర్భం ఉందా? మీరు ఒక్కసారి చెప్పండి. ఎవరైనా ఉద్యోగం ఇస్తుంటే వద్దంటారా? మీరు ఉద్యోగాలు ఇస్తుంటే వద్దంటూ చెప్తున్నారు. ఇప్పుడు పరీక్షలు పోస్ట్ పోన్ చేయని చెప్తున్నట్టే ఎంత సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నంటే రేవంత్ రెడ్డి గారికి ఇంత కూడా నైతిక హక్కు లేదు అసలు ముఖ్యమంత్రి పదవిలో ఉండడానికి. అన్ని అబద్ధాలే, నోరు తెస్తే అబద్ధాలు. ఇంకొకటి చెప్తుండే 18 నెలలు మనం ఎన్ని గొప్ప ఘనకార్యాలు చేసినామో మీరు చెప్పండి ఒకసారి. అందరికి ప్రజల కాడ వివరించండి. కూర్చున్న హోటళ్ళ కాడ కూర్చున్న కాడ, కళ్ళు కంపౌండ్ల కాడ, లేకపోతే హోటళ్ళ దగ్గర, టీ కొట్ల కాడ చర్చ పెట్టండి. అమ్మన బూతులు తిడుతుర్రు రేవంత్ రెడ్డి. దేశంలో ఏ ముఖ్యమంత్రిని తిట్టినంటే ఒక్క రేవంత్ రెడ్డిని మాత్రం అన్ని బూతులు తిడుతుర్రు. అయినా సిగ్గు లేకుండా ఇంకా అయినా గొప్ప ఘనకార్యాలు చేసిన చెప్పేసి అన్ని సెంటర్ల దగ్గర ఆయన గురించి చర్చ పెట్టాలట. అసలు ముద్దు ఉండాలి రేవంత్ రెడ్డి గారికి. ఏ ఒక్క విద్యా కార్డు లేదు, ఏది లేదు. విద్యార్థులకు బస్ పాసులు పెంచిండండి. గతంలో మన కేసీఆర్ గారు కొంతమందికి ఉచితంగా ఇస్తే బస్ పాసులు ఇస్తే, ఇప్పుడు వచ్చి బస్ మహిళలకే ఫ్రీ పెట్టేసి విద్యార్థులకు చదువుకున్న వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఇన్కమ్, వాళ్ళకి బస్ పాసులు పెంచేసిండు. అట్లాంటి రేవంత్ రెడ్డి గారిని మనం ఖచ్చితంగా గద్దె దించాలి. గద్దె దించాలంటే మరొకసారి మన కేసీఆర్ గారు మరొకసారి మూడోసారి ముఖ్యమంత్రి కావాలంటే మనందరం ఏకం కావాలి. ముఖ్యంగా విద్యార్థులు, యువకులు ఏకం కావాలి. మన తెలంగాణను మనం పాలించుకునే విధంగా తెలంగాణ అంటే ప్రాణం ఉండాలి. తెలంగాణ ప్రజల కొరకు మంచి కొరకు చేయాలి. తెలంగాణ ప్రజలు మంచిగా ఉండాలని కోరుకోవాలి. అంతేగాని తన కుటుంబమో, తన కుటుంబ పాలన, తన అన్ననో తమ్ముడో లేకపోతే తన అనుచరులు మంచిగా ఉండాలని కోరుకోవద్దు. రేవంత్ రెడ్డి గారు మొత్తం కుటుంబ పాలన చేస్తుంది తప్ప ఒక్కటి కూడా మంచి పని చేయలే. ఇంతవరకు తెలంగాణ ప్రజలకు ఉపయోగపడి ఒక్కటంటే ఒక్క పని చేయలేదు ఇంతవరకు. అట్లాంటి ముఖ్యమంత్రి మనకు అవసరమా? మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దాం. ఇంకా ఇప్పుడు కొంతమంది జాయిన్ అవుతారు కదా, ఇంకా మీ ఆధ్వర్యంలో ఇంకా చాలామంది జాయినింగ్ పెడదాం, వివిధ డివిజన్ల నుంచి పెడదాం. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో hyderabad నెంబర్ 1 డివిజన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దాం. ఆ కాన్స్టిట్యున్సీలో ఫస్ట్ hyderabad దాదాపు 24 గ్రేటర్ hyderabad 24 కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. 24 కాన్స్టిట్యున్సీలలో ఫస్ట్ గెలిచే సీట్ ఏదంటే ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ అనే విధంగా మీరంతా పనిచేయాలి. మీ అంతా సపోర్ట్గా ఉంటాం. మీ అందరికీ ఏ చిన్న ఇబ్బంది వచ్చినా కూడా కేసీఆర్ గారు, brsparty మీకు సపోర్ట్గా ఉంటుంది. ముఖ్యంగా కేటీఆర్ గారు, మనకు తెలుసు కేటీఆర్ గారు ఇప్పుడు దేశానికే రోల్ మోడల్ అయిన అట్లాంటి నాయకుడు. ఎంత IT hub అంటే మన దేశంలో నెంబర్ 1. ఇంతమందికి కర్ణాటక ఉండేది, మనకు బెంగళూరు ఉండేది. మన రాష్ట్రాన్ని నెంబర్ 1 IT హబ్గా చేసిన ఘనత కేటీఆర్ గారు దక్కుతుంది. ఎన్ని ఫ్లైఓవర్లు, అండర్ పాస్ ఓవర్లు, అండర్ ఫీట్ రోడ్లు, ఎన్ని కనెక్టివిటీ రోడ్లు, ఎంత డెవలప్ చేసి ఉండేది. hyderabadలో రజనీకాంత్ చెప్పిండు ఒకసారి వచ్చి ఒక సందర్భంలో చెప్తే, నేను hyderabadలో ఉన్నా న్యూయార్క్లో ఉన్నా అని అర్థం కావట్లని చెప్పిండు. అంత డెవలప్ చేసిన కేటీఆర్ గారు. అట్లాంటి డెవలప్మెంట్ని, అట్లాంటి సంక్షేమాన్ని మనం వెనుకబడిపోయినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి ఉన్నాయి కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు చేసిన సంక్షేమ పథకాలన్నీ పక్కన పెట్టి మూలకు పెట్టేసి ఏమి చేయలేని దద్దమ్మ ముఖ్యమంత్రి అయినంటే రేవంత్ రెడ్డి గారు. ఈరోజు కనీసం రన్నింగ్ ఆన్ గోయింగ్ సంక్షేమ స్కీములు కూడా, సోషల్ వెల్ఫేర్ స్కీములు కూడా, డెవలప్మెంట్ కూడా చేయలేని దద్దమ్మ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అట్లాంటి రేవంత్ రెడ్డి గారు మన యువ వికాసం అని చెప్పి ఉన్న కొత్త స్కీమ్ పెట్టిండు. యువ వికాసం మన ఉండే రాజీవ్ యువ వికాసం, రాజీవ్ యువ వికాసంలో కూడా మనకు చేయలేని పరిస్థితి. మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేసిండు. అన్ని పోస్ట్ పోన్లే, అసలు ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయడు. అలాగే నిరుద్యోగ వృత్తి, ఉద్యోగాలు ఇవ్వలేని. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం, ఉద్యోగాలు ఇస్తుంటే వద్దని చెప్తున్నాడు, నోటిఫికేషన్ ఇస్తే వద్దని చెప్తున్నాడు కదా. నిరుద్యోగ వృత్తి ఇస్తున్నాడు, ఎవరికైనా నిరుద్యోగ వృత్తి వస్తుందా? అసలు దాని ఊసుందా? దాని ఏమీ లేదు, అసలు ఒక్కటి కూడా ఒకటి చేయట్లేదు. ఊరికే కాలయాపన చేస్తూ, టైంపాస్ చేస్తూ, ఊరికే బురద చల్లడం మీద బట్టగాల్చి మీద చేర్చుకుంటూ దాని మీద చర్చ జరుగుతుంది. నెల రోజులు, 2 నెలలు తర్వాత అయిపోతుంది. 2 నెలల తర్వాత ఇంకోటి నూరు దారుతాడు, ఇంకోటి కావాలని మాట్లాడతాడు, దాని మీద నడుస్తుంది తప్ప ఈ రోజు కూడా ఇంతవరకు ఒక్కసారి కూడా మన తెలంగాణ రాష్ట్రం గురించి కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రజల గురించి కానీ, ముఖ్యంగా మీ యువకుల గురించి కానీ, విద్యార్థుల గురించి ఏ క్వశ్చన్ ఆలోచించిన సందర్భం లేదు. అందరి క్షేమం కోరుకోవట్లేదు ఆయన. ఓన్లీ ఆయన కుటుంబ పాలన క్షేమం కోరుకుంటుండు. ఓన్లీ తిట్ల దండకం నడుస్తూ, అబద్ధాలు చెప్తూ టైంపాస్ నడుస్తుంది. అట్లాంటి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాల్సిన ఘనత ఉంది. గతంలో 1200 మంది చనిపోవడం కూడా కారణం కాంగ్రెస్ పార్టీ. అట్లాంటి కాంగ్రెస్ పార్టీని బొందబెట్టాలి, మనందరం ఏకం కావాలి. ముఖ్యంగా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో యువత, విద్యార్థులందరూ కూడా ఏకం కావాలి కంపల్సరీ. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా సరే, ఎలక్షన్లు వచ్చినా కంపల్సరీ మన బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేయాలి. ఇప్పుడున్న నాగేందర్ గారు మన ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీలో మొన్న మన బీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడి గెలిచి ఆయన ఎక్కడ అధికారం ఉంటాడో అక్కడ పోతుంటాడు. అట్లాంటి నాగేందర్లో ఎంతమంది వచ్చినా కూడా బొంద పెట్టాలి మనం. ఎందుకంటే ఆయన అధికారం కావాలి, మీరు అవసరం లేదు. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలు అవసరం లేదు. ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ ఓట్లు దగ్గరుండి ఓటేసి గెలిపించారు ఆయన మంచి మెజార్టీతోటి. ఆయన వేరే పార్టీ అయినా సరే, మన పార్టీకి సంబంధులైనా మన విద్యార్థులను కొట్టినా, మన తెలంగాణకు ఆపోజిట్ చేసినా కూడా బీఆర్ఎస్ పార్టీకి వచ్చి మీ కాలేజీలో పడితే, కేసీఆర్ కాలేజీలో పడితే టికెట్ ఇచ్చిండు. 2018లో 2023లో గెలిచిండు. గెలిచిన తర్వాత మరి పార్టీ అధికారం పోగానే ఇమ్మీడియట్లీ కాంగ్రెస్ అందరికన్నా ముందే కాండువ వేసుకుని కాంగ్రెస్ పార్టీ కాండువా. అట్లాంటి వాళ్ళని మనం ఎదురు తిప్పికొట్టాలి. అట్లాంటి వాళ్ళని మళ్ళీ ఓటేయద్దు. మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కంపల్సరీ మనం అందరూ ఏకం కావాలి. బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు ఓటేసి మంచి గెలిపించాలి. మన ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీని అన్ని కాన్స్టిట్యున్సీ దాదాపు 117 119 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. అక్కడ 119 కాన్స్టిట్యున్సీ నెంబర్ 1 కాన్స్టిట్యున్సీ తీర్చిదిద్దుకోవాలని కోరుకుంటూ మంచి నాయకత్వాన్ని బలపడతాం. మన కేసీఆర్ని మళ్ళీ మూడోసారి ముఖ్యమంత్రి చేసుకుందాం. ఖచ్చితంగా మరొకసారి మంచి అనేక సంక్షేమ పథకాలు, మొన్న 10 సంవత్సరాలు చేసిన సంక్షేమ పథకాలు అంటే ఇంకా మంచి సంక్షేమ పథకాలు, మంచి హైదరాబాద్ డెవలప్ చేసుకుందామని చెప్పి సందర్భం తెలియజేస్తూ మరొకసారి కేసీఆర్ నాయకత్వం అందరూ బలపరచాలని జై తెలంగాణ చెప్పాలని కోరుకుంటున్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. జై తెలంగాణ.
ఎంజీఆర్ నాయకత్వం.